హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన లక్కీకి గుడ్డు ఇడిపించి అంత పీసులుగా రెడీ చేసి పెట్టినాము. దానికి డైలీ రాత్రి మాత్రము గుడ్డు పాలు పెడతాము. ఈరోజు మనము నాన్ వెజ్ చేయలేదు, నాగే నాకు కొంచెం ఎత్తుకొచ్చిండారు, దాంతోనే లక్కీ కూడా కొంచెం వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది చికెన్ కలిపిండేది అన్నము, ఇది 2 గుడ్లు. ఇప్పుడు ఎత్తుకోపోయి బయట పెడతాము, చూద్దాము.
పదా లక్కీ,
లక్కీ పద. బయట. అయ్యో రా.
లక్కీ.
ఫ్రెండ్స్, మన లక్కీని ఇప్పుడు యామారిస్తా ఉన్నాను. ఫస్ట్ గుడ్డు పెడతాము. ఎలా అంటే అది చికెన్ కలిపిండే రైస్ తినేలేదు, అందుకే ఫస్ట్ గుడ్డు పెట్టేసి ఇది పాలు అనుకుంటుంది, దానికి యామరిచ్చేస్తాము. చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, మన లక్కీ అది కోడిగుడ్డ తింటా ఉంది. ఇప్పుడు ఈ చికెన్ రైస్ కలిపిండేది అది తినేలేదు, అది పీసులు మాత్రం తినేసి రైస్ తినేలేదు. చూద్దాం ఒకవేళ తింటుందేమో లక్కీ. ఇప్పుడు మన లక్కీ కూడా డౌట్ వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, ఏం చికెన్ వాసన వస్తూ ఉంది అని.
ఓయ్ ఓయ్, వేసేవేను బయట,
దా తిను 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 లక్కీ
ఎత్తిపెట్టేవేను బయట.
తిను. దా.
లక్కీ
దానికి చికెన్ వాసన వచ్చాయి.
పెట్టు, యాది ఇష్టమైతే అది తింటుంది.
దా రా. ఫ్రెండ్స్ తినిపిస్తా ఉన్నా. అయింది లక్కీ.
స్మెల్ చూసి టెస్ట్ చేసి తీసుకునేదే.
ఏం చేయదు, యామరి చేస్తే.
లక్కీ దాన్ని తినే అయిపోదాం నాగవినక్కల ఇంటికి.
ఇందా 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 లక్కీ లక్కీదా. ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఇది చికెన్ కలిపిండే రైస్ తినేలేదు. ఇప్పుడు ఫోర్స్ చేస్తా ఉన్నాను. ఎలా అంటే గుడ్లు డైరెక్ట్గా పెట్టేసినాం కదా, రైస్ ఏమీ తినలేదు, అందుకే డౌట్గా ఉంది. తినుమా కొంచెంగా, మన లక్కీ పీసులు మాత్రం కావాలి ఫ్రెండ్స్. రైస్ ఉందా ఫ్రెండ్స్? ఇది ఈరోజే ఇట్లా కొంచెమన్నా తింటా ఉంది. అది నిజానికి తినేదే లేదు మన లక్కీ చికెన్ కలిపిండే, ఆ సేరువ కలిపిండే అన్నం తినేలేదు. ఫ్రెండ్స్ చూశారు కదా, దీనికి చాలా తడవలు అయితే పెరుగన్నం కూడా ఇలా తినిపించల్లా.
బాగా చేసిందా లక్కీ నాగవినక్క? రేపు ఇంకా నాగవినక్కనే చేయమందాముండు.
చూడండి ఫ్రెండ్స్, మేము చేసి పెట్టినప్పుడు తినలేదు. ఇప్పుడు వేరే వాళ్ళ ఇంట్లోనే ఎత్తుకొచ్చింది కదా, అంతే. అప్పట్లో ఒక సాంగ్యం ఉంది కదా, ఏమంటే అది మన ఇంట్లో సాంబార్ మనకి ఇష్టమయ్యలేదు, పక్కింట్లో సాంబార్ ఇష్టమవుతుంది అన్నట్లు మన లక్కీ కూడా పక్కింటి సాంబారే ఇష్టమైంది.
సామి చెప్పు, అర్థం చెప్తే
అదే అదే సామెత, అదేమో ఉంది
లేదేమో ఉంది. పక్కింటి పుల్లచార ఏమో వస్తుంది.
అవునా? అలాగే మన వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.